Hi friends, welcome to V J R channel. పేదరికము గురించి తెలుసుకుందాం. ఒకటి, ఒక దేశములో ఒక సంవత్సర కాలములో శ్రమ మూలధనము కలిపి సహజ వనరుల సహాయముతో ఉత్పత్తి చేసే వస్తు సేవల నికర విలువనే జాతీయ ఆదాయం అని నిర్వచించింది ఎవరు? మార్షల్. రెండు, నిర్ణీత కాల వ్యవధిలో రెండు మార్లు లెక్కించకుండా ఉత్పత్తి చేసిన వస్తు సేవల మొత్తము జాతీయ ఆదాయము అని నిర్వచించినది ఎవరు? జాతీయ కమిటీ. మూడు, భారతదేశ జాతీయ ఆదాయాన్ని పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో మొదటిసారి అంచనా వేసిన వ్యక్తి ఎవరు? దాదాబాయ్ నౌరోజీ. భారతదేశ జాతీయ ఆదాయాన్ని పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో మొదటిసారి అంచనా వేసిన వ్యక్తి దాదాబాయ్ నౌరోజీ. నాలుగు, భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఏర్పాటు చేసిన జాతీయ ఆదాయ కమిటీలోని వారు ఎవరు? P C Mahalanobis, D R Gadgil, V K R V Rao. ఐదు, జాతీయ ఆదాయ కమిటీ తన నివేదికను ఎప్పుడు సమర్పించింది? పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరం. జాతీయ ఆదాయ కమిటీ తన నివేదికను ఎప్పుడు సమర్పించింది? పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరం. ఆరు, జాతీయ ఆదాయ కమిటీలోని ముఖ్యాంశాలు ఏవి? ఒకటి, జాతీయ ఆదాయములో ఒకటి బై ఆరో వంతు గనులు తయారీ మరియు వ్యాపారము. గనుల తయారీ మరియు వ్యాపారము. రెండు, జాతీయ ఆదాయములో ఒకటి బై మూడో వంతు సేవల రంగానిది. మూడు, వాణిజ్యము, రవాణా, సమాచార రంగాల వాటా జాతీయ ఆదాయములో ఒకటి బై ఆరో కన్నా ఎక్కువ. ఏడు, దేశము త్వరితగతిన అభివృద్ధి చెందాలంటే ఏ రంగం వాటా ఎక్కువగా ఉండాలి? వ్యవసాయేతర రంగం వాటా. దేశం త్వరితగతిన అభివృద్ధి చెందాలంటే వ్యవసాయ రంగ ఏతర రంగం వాటా ఎక్కువగా ఉండాలి. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎనిమిది, వ్యాపారము, రవాణా, ఫైనాన్సింగ్, బీమా, రియల్ ఎస్టేట్, బ్యాంకులు మరియు సామాజిక వ్యక్తిగత సేవలు ఏ రంగము కిందకు వస్తాయి? తృతీయ రంగము. వ్యాపారము, రవాణా, ఫైనాన్సింగ్, బీమా, రియల్ ఎస్టేట్, బ్యాంకులు మరియు సామాజిక వ్యక్తిగత సేవలు తృతీయ రంగం కింద వస్తాయి. తొమ్మిది, జాతీయ ఆదాయంలో వివిధ రంగాలలో వచ్చిన మార్పులు.
ఒకటి, పారిశ్రామిక రంగములో వ్యవస్థాపరమైన మార్పులు సంభవిస్తున్నాయి. రెండు, తృతీయ రంగము సత్వర వృద్ధి చెంది ఆర్థిక వ్యవస్థాపన సౌకర్యాలు వివరిస్తున్నాయి. మూడు, వ్యవసాయ రంగం వాటా జాతీయ ఆదాయములో క్రమేణా తగ్గుతుంది. పది, భారతదేశం అనుసరిస్తున్నది ఏ తరహా ఆర్థిక వ్యవస్థ? మిశ్రమ ఆర్థిక వ్యవస్థ. భారతదేశం అనుసరిస్తున్న ఆర్థిక వ్యవస్థ మిశ్రమ ఆర్థిక వ్యవస్థ. పదకొండు, ప్రభుత్వ పెట్టుబడులతో ప్రభుత్వ యాజమాన్యం క్రింద స్థాపించి నిర్వహించే వాటిని ఏ రంగముగా పేర్కొంటారు? ప్రభుత్వ రంగము. పన్నెండు, రిజిస్టర్ కాబడి లేదా చట్ట పరిధిలోకి బడి రాజీనామా ఖర్చులు నిర్వహించే సంస్థను సంఘటిత సంస్థ అని నిర్వచించినది ఎవరు? కేంద్ర గణాంక సంస్థ. పదమూడు, పంతొమ్మిది వందల డెబ్భై మూడు డెబ్భై నాలుగో సంవత్సరము జాతీయ నమూనా సర్వే దేనిని ఆధారంగా తీసుకొని ఆదాయ అసమానతలను నిర్ధారించింది? వినియోగ వ్యయము. పద్నాలుగు, ఆదాయ అసమానతలకు గల కారణాలు. ఒకటి, భూ యాజమాన్యములో అసమానత. రెండు, ద్రవ్యోల్బణము మరియు ధరల పెరుగుదల. మూడు, ప్రభుత్వ పాత్ర. ఒకటి, యాజమాన్యములో అసమానత. రెండు, ద్రవ్యోల్బ ద్రవ్యోల్బణము మరియు ధరల పెరుగుదల. మూడు, ప్రభుత్వ పాత్ర. పదిహేను, ఉపాంత కమతము అంటే ఏమిటి? ఒక హెక్టారు కన్నా తక్కువ. ఉపాంత కమతము అంటే ఒక హెక్టారు కన్నా తక్కువ. పదహారు, భారతదేశంలో ధరలు క్రమముగా ఎప్పటి నుండి పెరగడం ప్రారంభించాయి? పంతొమ్మిది వందల యాభై మధ్య కాలం నుండి. భారతదేశంలో ధరలు ఎప్పటి నుండి పెరగడం ప్రారంభించాయి? పంతొమ్మిది వందల యాభై మధ్య కాలం నుండి. సంస్థాపూర్వక రుణాలు ఎవరికి సులభముగా అందుతున్నాయి? పారిశ్రామికవేత్తలకు. సంస్థాపూర్వక రుణాలు ఎవరికి సులభముగా అందుతున్నాయి? పారిశ్రామికవేత్తలకు. పద్దెనిమిది, ఆదాయ అసమానతల నియంత్రణకు తీసుకుంటున్న చర్యలేమిటి? ఒకటి, భూ సంస్కరణలు. రెండు, పన్నుల విధానము. మూడు, సాంఘిక భద్రత.
పంతొమ్మిది. ఏకస్వామ్య వ్యాపార నియంత్రణ చట్టము ఎప్పుడు ప్రవేశపెట్టారు? డిసెంబర్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. ఏకస్వామ్య వ్యాపార నియంత్రణ చట్టమును డిసెంబర్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రవేశపెట్టారు. ఎంఆర్టిపి చట్టం ప్రధాన ఉద్దేశము: ఒకటి, ఏకస్వామ్య ధోరణి కలిగిన పరిశ్రమల నియంత్రణ. రెండు, పరిశ్రమల విస్తరణ నియంత్రణ. మూడు, ఏకీకరణ నియంత్రణ. ఇరవై ఒకటి. వ్యక్తి పని చేయాలనే కోరిక ఉన్నప్పటికీ పని కల్పించక లేకపోవడాన్ని నిరుద్యోగితగా పేర్కొన్న ఆర్థికవేత్త పిగు. వ్యక్తి పని చేయాలని కోరుకున్నప్పటికీ పని కల్పించలేకపోవడాన్ని నిరుద్యోగితగా పేర్కొన్న ఆర్థికవేత్త పిగు. ఇరవై రెండు. కీన్స్ నిరుద్యోగతను ఎన్ని విధాలుగా పేర్కొన్నారు? అనైచ్ఛిత నిరుద్యోగిత, తాత్కాలిక నిరుద్యోగిత. అనైచ్ఛిత నిరుద్యోగిత, తాత్కాలిక నిరుద్యోగిత. ఇరవై మూడు. నిరుద్యోగితను కొలవడానికి జాతీయ నమూనా సర్వే రూపొందించిన భావనలు ఏవి? ఒకటి, సాధారణ స్థితి నిరుద్యోగిత. రెండు, సాధారణ స్థితి నిరుద్యోగిత. రెండు, వారాల వారీ స్థితి నిరుద్యోగిత. మూడు, రోజువారీ స్థితి నిరుద్యోగిత. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇరవై నాలుగు. ఏ సంవత్సరంలో గరిష్టంగా నిరుద్యోగిత రేటు నమోదు అయినది? రెండు వేల తొమ్మిది సంవత్సరములో. ఇరవై ఐదు. ప్రచ్ఛన్న నిరుద్యోగితలో ఉపాంత ఉత్పాదకత ఎంతగా ఉంటుంది? శూన్యముగా ఉంటుంది. ఇరవై ఆరు. చక్రీయ నిరుద్యోగితను కీన్స్ ఏ విధముగా నిర్వచించారు? సార్థక డిమాండ్ కొరత వలన. సార్థక డిమాండ్ కొరత వలన. ఇరవై ఏడు. శ్రామిక మార్కెట్ పనిచేయడానికి సిద్ధముగా ఉన్న వారందరికీ పనిని కల్పించలేకపోవడాన్ని ఏ నిరుద్యోగిత అంటారు? వ్యవస్థాపరమైన నిరుద్యోగిత. వ్యవస్థాపరమైన నిరుద్యోగిత. ఇరవై ఎనిమిది. శ్రామికులు ఒక వృత్తి నుండి మరొక వృత్తిలోకి మార్పు చెందే కాలములో ఏర్పడిన నిరుద్యోగితను ఏమంటారు? సంకృష్ట నిరుద్యోగిత. సంకృష్ట నిరుద్యోగిత. ఇరవై తొమ్మిది. భారతదేశంలో నిరుద్యోగితకు గల కారణాలు. ఒకటి, అధిక రేటులో వృద్ధి చెందే జనాభా. రెండు, ఉపాధి రహిత వృద్ధి. మూడు, మానవ వనరుల వృద్ధి లోపము.
ముప్పై. సమీకృత గ్రామీణాభివృద్ధి పథకమును ఎప్పుడు ప్రవేశపెట్టారు? పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది డెబ్భై తొమ్మిది. సమీకృత గ్రామీణాభివృద్ధి పథకమును పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది డెబ్భై తొమ్మిదిలో ప్రవేశపెట్టారు. ముప్పై ఒకటి. దీనదయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల యోజన యొక్క ప్రధాన ఉద్దేశము గ్రామీణ యువతకు ఉద్యోగిత. దీనదయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల యోజన ప్రధాన ఉద్దేశం ఏంటి? గ్రామీణ యువతకు ఉద్యోగిత. ముప్పై రెండు. కనీస జీవన స్థాయిని కొనసాగించడానికి అవసరమైన పోషక పదార్థాల స్థాయిని కనీస జీవన వినియోగ స్థాయి అని నిర్వచించినది గౌరవ దత్. గౌరవ దత్. ముప్పై మూడు. డిడియు జీకేవై ప్రధాన లక్షణాలు. ఒకటి. పథక లబ్ధిదారుల కనీస వయసు పదిహేను సంవత్సరాలు. రెండు. అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణముగా భారతదేశంలో తయారీకి తోడ్పడాలి. మూడు. గ్రామీణ ప్రాంత నిరుద్యోగ సమస్య పరిష్కారము. ముప్పై నాలుగు. రెండు వేల నాలుగు రెండు వేల ఐదు సంవత్సరంలో టెండూల్కర్ కమిటీ ఏ విధముగా అంచనా వేసింది? ఒకటి. గ్రామీణ ప్రజల నెలసరి తలసరి ఆదాయం నాలుగు వందల నలభై ఆరు పాయింట్ అరవై ఎనిమిది రూపాయలు. పట్టణ ప్రజల నెలసరి తలసరి ఆదాయం ఐదు వందల డెబ్భై ఎనిమిది పాయింట్ ఎనభై రూపాయలు. ముప్పై ఐదు. పేదరిక రేఖ కన్నా క్రిందుగా సగటు వినియోగ స్థాయికి మధ్య ఉన్న తేడా అనుపాత స్థితిని ఏమంటారు? పేదరిక వ్యత్యాసము. పేదరిక వ్యత్యాసము. ముప్పై ఆరు. భారతదేశంలో జనాభా గత అరవై సంవత్సరాలలో ఎన్ని రెట్లు పెరిగినది? మూడున్నర రెట్లు. భారతదేశంలో జనాభా గత అరవై సంవత్సరాలలో ఎన్ని రెట్లు పెరిగింది? మూడున్నర రెట్లు పెరిగింది. ముప్పై ఏడు. మిలీనియం అభివృద్ధి లక్ష్యాలు అని ఎప్పుడు ప్రకటించారు? రెండు వేల సంవత్సరంలో. రెండు వేల సంవత్సరంలో మిలీనియం అభివృద్ధి లక్ష్యాల గురించి ప్రకటించారు. ముప్పై ఎనిమిది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టమును దేశంలోని అన్ని జిల్లాలకు ఎప్పుడు విస్తరించడం జరిగింది? ఏప్రిల్ ఒకటి రెండు వేల ఎనిమిది. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఎనిమిది. ముప్పై తొమ్మిది. సూక్ష్మ విత్తము సేకరణకై పంతొమ్మిది వందల డెబ్భై ఆరో సంవత్సరంలో భారతదేశంలో గ్రామీణ బ్యాంకును ఎవరు ఏర్పాటు చేశారు? మహమ్మద్ యునాన్.
మొహమ్మద్ యునాన్. నలభై. స్వయం సహాయక బృందంలోని సభ్యులు సంఖ్య ఎంత? పది నుండి పదిహేను మంది. స్వయం సహాయక బృందంలోని సభ్యుల సంఖ్య ఎంత? పది నుండి పదిహేను మంది. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.